హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో సంక్రాంతి వెళ్ళిపోయి నెలలు గడిచినా కూడా అరిసెల హడావుడి మాత్రం తగ్గట్లేదండి. కాకపోతే పావు కేజీలు, అర కేజీలు ఆర్డర్ తీసుకోవట్లేదు. 1 కేజీ అడిగినా కూడా ఫ్రెష్గా ఆ రోజు కేజీ అరిసెలే ఆర్డర్ ఉన్నా కానీ చేసిస్తున్నాము. ఈరోజైతే మన పుట్టింటి రుచుల్లో నువ్వుల అరిసెలు ఆర్డర్ ఉందన్నమాట, దానికోసం చేస్తున్నాము. ఇప్పుడు ఈ షార్ట్ ఎందుకు పెడుతున్నాము అంటే, ఇంతకుముందు మన పుట్టింటి రుచుల్లో అరిసెలు, నువ్వుల అరిసెలు అంటే బెల్లం పాకం పట్టిన తర్వాత అరిసె చేసేటప్పుడు దానికి నువ్వులు అద్దేవాళ్ళము. అలా నువ్వులు అద్దటం వల్ల పైకి నువ్వులు మాత్రం మంచిగా కనిపిస్తాయి. అరిసెకి ఊడకుండా అంటుకొని ఉండాలి ఆ నువ్వులు అంటే పాలతోటి నువ్వుల్ని కలిపి అరిసెలు అద్దాలన్నమాట. అలా పాలతోటి నువ్వుల్ని అద్ది ఆ అరిసెలు చేయటం వల్ల అరిసెలు అనేవి త్వరగా బూజొస్తున్నాయి అని నాకు అర్థమైంది. ఇక్కడ లోకల్ వాళ్ళకి, అదర్ స్టేట్స్ వాళ్ళకి అంటే పర్వాలేదు, యుఎస్ వెళ్ళే వాళ్ళకి దాదాపు 10 రోజులు పైనే పడుతుందన్నమాట. నేను చేసి వాళ్ళకి వెళ్ళేసరికి వాళ్ళు తినకుండానే ఒక్కొక్కసారి పాడైపోయే అవకాశం ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇప్పుడు అలా చేయట్లేదు. నువ్వుల్నే పాకంలో వేసేసి చక్కగా వేయించి నేతిలో పాకంలో వేసేసి చేస్తున్నాము. మీకు పైకి నువ్వులు అయితే కనిపించవు కానీ ఇంతకు ముందులాగా టేస్ట్ మాత్రం అలా పైన అద్దిన ఆ నువ్వుల అరిసెల కన్నా కూడా ఈ అరిసెలే చాలా బాగుంటాయి. మీకు నెల 2 నెలలు ఉన్నా కూడా ఏ మాత్రం పాడవు అనమాట. ఈ విషయం తెలియజేయటం కోసమే ఈ షార్ట్ అయితే పెడుతున్నాను. మీకు ఏమైనా అరిసెలు కావాలి అనుకుంటే మన పుట్టింటి రుచుల్లో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్